విఆర్ఏలు వాళ్ళ న్యాయపరమైనటువంటి డిమాండ్లను పరిష్కరించమని ఈ సర్కారు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకు మేము రిప్రజెంటేషన్స్ ఇస్తూ ఉంటే, డిమాండ్ చేస్తూ ఉంటే, అడుగుతూ ఉంటే వాళ్ళు లెక్కలో కూడా తీసుకోవట్లేదు. మేము వాళ్ళని చాలాసార్లు కలిసి చెప్పినా కూడా స్పందించడం లేదు అని ఏకంగా విఆర్ఏలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కలిసి మంగళగిరిలోని సీసీఎల్ఏ కార్యాలయం ముందు ఈరోజు ధర్నా చేయాలి భారీ ఎత్తున అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇది చాలా పెద్ద ధర్నా మంగళగిరిలోని సీసీఎల్ఏ ఆఫీస్ ముందు. బట్ ఇది జరిగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ సీసీఎల్ఏ ఆఫీస్ ముందు ధర్నా చేయనీయకుండా ఉండడం కోసం విఆర్ఏల మీద నిన్నటి నుంచే ఒక రకంగా బలప్రయోగం. అదే పోలీసులు మీరు కనుక అక్కడికి వెళ్తే కేసులు పెడతాము అని చెప్పి వాళ్ళని బెదిరిస్తున్నారట. అండ్ కొందరిని ఎక్కడికక్కడ వెళ్ళనీయకుండా హౌస్ అరెస్ట్ లాంటివి చేయడం, ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తూ ఉండడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈరోజు మంగళగిరి దగ్గర ధర్నా చేసే తీరుతామని చెప్పి వాళ్ళు వెరసి చూడాలి. కొన్ని చోట్ల వీళ్ళు రాత్రి మీడియాతో మాట్లాడుతూ ఈ వీఆర్ఏ సంఘ ప్రతినిధులు, అరే ఇంత దారుణంగా మమ్మల్ని బెదిరించడం ఏంది, ఎక్కడికక్కడ అడ్డుకోవడం ఏంటి, ఆ ధర్నాకు పోతే కేసులు పెడతామని చెప్పడం ఏంటి, ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా మేము ఆ సమస్యలు చెప్పుకునేకి, మేము నిరసన కార్యక్రమాలు చేపట్టుకునేకి చేస్తే ఎక్కడే కూడా కేసులు పెడతామని చెప్పి బెదిరించి చేసిన అటువంటి పరిణామాలు ఎప్పుడూ లేవు. ఇప్పుడేమో బెదిరిస్తూ ఉన్నారు, వెళ్ళొద్దు అంటున్నారు. కానీ ఏం జరిగినా పర్వాలేదు, మేము ఆ ధర్నాకు వెళ్ళే తీరుతాం. ఒకవేళ మమ్మల్ని ఎక్కడికక్కడ పోనీయకుండా అడ్డుకొని మా మీద జులుం ప్రదర్శిస్తే మేము దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరో పెద్ద ఉద్యమంలాగా టేకప్ చేసి ముందుకెళ్లాల్సి ఉంటుంది. మా సమస్యలు పరిష్కరించాలి, మా మొర ఆలకించాలి అని చెప్పి వాళ్ళైతే ఆ భారీ నిరసన కార్యక్రమానికి పిలిపించారు. మరి సక్సెస్ అవుతుందా అవ్వదా, ఎంతవరకు ప్రభుత్వం అడ్డుకోగలుగుతుంది చూడాలి మరి.